సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పెను ప్రమాదం అయితే జరిగింది. తెలంగాణలో కీలక ప్రభుత్వ ఉద్యోగి అయితే దారుణంగా చనిపోవడం జరిగిందనమాట. సిరిసిల్లాలో ఓ భవనంలో లిఫ్ట్ ప్రమాదం అయితే జరిగింది. లిఫ్ట్ వచ్చిందనుకొని లోపలికి అడుగు పెట్టడంతో 17వ పోలీస్ బెటాలియన్ కమాండెంట్ గంగారం కింద పడ్డారు. మూడో అంతస్తు నుండి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న లిఫ్ట్పై ఆయన పడటంతో తీవ్ర గాయాలైనాయి అన్నమాట. ఆసుపత్రికి తరలించే లోపే గంగారం మృతి చెందారు. స్నేహితుడిని కలిసి తిరిగి వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. గంగారం స్వస్థలం నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం అనమాట, సిద్ధులం. సో ఈయన లిఫ్ట్ ఆన్ చేసి లిఫ్ట్ రాకుండానే లిఫ్ట్ వచ్చిందనుకొని చెప్పేసి డోర్ తీసుకుని అయితే పడిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో ఈ విధంగా ఇప్పుడే మనకి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.